ఆగని గళం, ప్రజాబలం, AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలంలోచర్ల పంచాయతీ పరిధిలోని కంచిసముద్రం, కొత్తూరు, లొచెర్ల గ్రామాలలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథిని మరియు ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మను గెలిపించాలని ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ నరహరి, చిన్నప్పయ్య, మాధవనాయుడు, చంద్రమౌళి, నరసింహులు, వెంకట్రామరెడ్డి, బ్రహ్మానందరెడ్డి, వీరాంజనేయులు, అక్బర్, చెన్నకేశవులు, బలిజ నాగేంద్ర, అశ్వత్ నారాయణ, నర్నాగేపల్లి మనోహర్ తదితర తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు. AR5 news Penugonda division reporter Valmiki Chiranjeevi.
అయిపోయింది.
ఓకేనా?
సూర్య, ఈ పక్క ఇట్లా రా. సూర్య, ఇట్లా ఈ పక్క రా. తాత, నువ్వు ఇట్లా రా. ఊరా ఇట్లా రా. రా, ఇట్లా రండి.
అమ్మా, ఇప్పుడు మనకి మూడు సిలిండర్లు ఫ్రీ మహిళలకు, మహిళ బస్సు ఫ్రీ. తర్వాత వచ్చేసి మీ పంట పెట్టుకోవడానికి 20,000, మీ ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉన్నా 15,000, 15,000 వస్తుంది. ఆడపిల్లలు 18 సంవత్సరాలు దాటాల నెల. తప్పకుండా సాయం చేయండి, పార్టీని గెలిపించాలి.
మా పెన్షన్ ఎంత ఇస్తారు? 4000 ఇస్తాం సరే.
6000 అని చెప్పండి.
6000.
అది చెప్పండి, 6000 చెప్పండి.
ఇది 4000, ఇది 4000, 6000. అది వికలాంగులు ఇచ్చేది 6000 రూపాయలు పెన్షన్. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 1500 నెల నెల ఇస్తారు ఆడవాళ్ళకి.
అరే, ఎప్పుడు నేర్చుకుంటావు?
మీరు ఇట్లా అవకాశాన్ని మిస్ చేసుకుంటే మనం చేసేట్లా ఈ ఐదేళ్ళ మిస్ అయిపోయింది, మళ్ళీ మిస్ చేసుకోవద్దండి. Very good.
రా, ఇక్కడ రా. రా, రా, ఇటు రా. బాగున్నావా? పెన్షన్ 4000 వస్తుంది అమ్మా. బస్సులో ప్రయాణం ఉచితంగా ఉంటుంది.
చెప్పను, వికలాంగులకి 6000 అవి కూడా చెప్పనా?
6000 వస్తుంది. తర్వాత
ముందర కొండ్రంతా.
పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు వచ్చేసి రైతు ప్రతి సంవత్సరం 20,000 వస్తుంది. నీకు అన్ని విధాల తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే న్యాయం జరుగుతుంది.
మళ్ళీ పోయి వెనక్కి పో.
సవిత.
1500 నెల నెల.
ఓటు. ఏమ్మా?
ఏమే, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడాను 1500 నెల నెల.
ఓకే అమ్మా.
ఓకే.